పాండే విశ్వంబరాంబోధ
వందే శ్రీరంగనాయకి
వందే శ్రీరంగనాయకి.
కర్కటే పూర్వ ఫల్గుణ్యా
కర్కటే పూర్వపల్యున్యాం
తులసీకాననోద్భవా
తులసీ కాననోద్భవ
పాండే విశ్వంబరాంగోదా
పాండే విశ్వంబరాంబోధ
వందే శ్రీరంగనాయకి.
వందే శ్రీరంగనాయకి.
అయ్యా భగవద్బంధులారా, మనకు ఈరోజు 23వ రోజు చాలా విశేష రోజు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వీళ్ళందరూ కూడా కష్టపడి మనమందరం తిరిగితే స్వామి ఈరోజు నిద్ర మేల్కోదు. స్వామి ఎట్లా అంటే ఈ సింహాలు ఉంటాయి కదా, సింహము అన్ని జంతువుల కన్నా రాజు సింహం అట. ఆ సింహము ఈ పర్వతం ఉండేటువంటి గుహలో పడుకుంటుందట 6 నెలలు. వర్షాకాలం అయిపోయిన తర్వాత వెంటనే ఒక్కసారి ఆ సింహం తీసి జూలు దులిపించి ఒక్కసారి గాంజిస్తుందట. గాంజిస్తే సింహం వరకు ఎట్లా అంటే ఎంతో చుట్టుపక్కల ఎంతో దూరం అంతా వినిపిస్తుందట. అట్లా ఈ స్వామిడా ఒక్కసారి నిద్ర మేల్కొని ఒక్కసారి ఇట్లా అన్నాడు. అంతే ఈ ముల్లోకాలు ఉండేటువంటి దేవతలందరూ కూడా ఒక్కసారి భయపడ్డారట. వాయబ్బా స్వామి ఇంత పెద్ద గాంజించింది కదా, వాయబ్బో స్వామి నిద్ర లేచింది కదా, మనకు ఈరోజు మనకు దర్శనం అవుతుంది కదా. ఈ దేవతలందరూ ఈ గోపికాస్త్రీలందరూ కూడా ఎదురు చూస్తున్నారట. లేచి అయ్యా స్వామి నువ్వు నిద్ర మేల్కొన్నావు, మా నీ శబ్దం మాకు వినిపించింది స్వామి, నీవు వచ్చి మేము ఏర్పరిచినటువంటి రత్న సింహాసనం, ఆ యొక్క సింహాసనానికి కూర్చోవడానికి స్వామికి వజ్రాలు వైడూర్యాలు మణులు మాణిక్యాలు అన్నింటితో కూర్చుంటే ఒక సింహాసనం ఇట్లా ఆ సింహాసనం అక్కడ ఉందంటే అట్లా కాంతనవడ ఆ వజ్రాలు వైడూర్యాలు అట్లా మెరుస్తున్నాయి. ఎంత అసలు సింహ అసలు చీకట్లో ఉన్నది ఏం కనిపించదు, అంతా వెలుతురు మొత్తం వెలుతురు అయిపోతుందా. అటువంటి సింహాసనం పైన కూర్చోవయ్యా స్వామి, కూర్చొని మా అందరికి కూడా ఒక్కసారి దర్శనమిచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా మాకు మరల జన్మ లేకుండా, అంటే మళ్ళీ మనం మానవ జన్మ ఒకసారి మానవ జన్మ ఎత్తినాక మళ్ళీ మనకు మానవ జన్మ రావడానికి రాదు. ఎందుకంటే మనం ఎన్నో పాపాలు చేస్తాం తెలిసి తెలియక, మళ్ళీ రాదు. మళ్ళీ 84 లక్షల జీవరాశులలో మనం పుట్టాలే చావాలే, మళ్ళీ అప్పుడు ఆ తర్వాత ఎవరో పుణ్యాత్ములకు, మనకైతే రాదు. మనం చేసేటువంటి మనం ఏ చేసినా తెలియజేసినా పాపం మన అకౌంట్లోనే పడుతుంది. కాబట్టి మళ్ళీ మనకు మానవ జన్మ ఎప్పుడు వస్తుందో ఏమో. మనం మళ్ళీ మానవ జన్మ వచ్చినప్పుడే మళ్ళీ మనం ఇవన్నీ కార్యక్రమాలు గుళ్ళకి రావడము, దేవాలయాలకు పోవడము, నలుగురితో మాట ఇవన్నీ పశువులకు ఇవన్నీ ఉండవు కదా. అట్లా అందుకనే మళ్ళీ మనం వచ్చేంత వరకు అందుకే మనకు మళ్ళా స్వామి మళ్ళా జన్మ లేకుండా అంటే స్వర్గలోకానికి పోయి అక్కడ ఉండేటట్టని మనం స్వామిని చూస్తే స్వామిని ప్రార్థిస్తే మనకు సరిపోతుందని గోదాదేవి ఆ గోపికాస్త్రీ అందరూ కూడా ఈ రోజు యొక్క స్వామి యొక్క కీర్తించినారు. మనకి ఈరోజు పూజా పాల్గొన్నారు గారు, చిది లక్ష్మీపతి గారు, కోల నాణ్యం టీచర్ గారు, సూరపాది గారు పాల్గొన్నారు. పూజ చేసినటువంటి భక్తులందరూ కూడా గోత్రావత అర్చన చేసుకొని తెలుసుకోవాలి. మనకు 16వ తారీఖు రోజు గోదా కళ్యాణం ఉంటుంది. శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.